నమస్తే అండి. వాతావరణం 2 రోజుల మట్టి ముసురుగా ఉండడం వల్ల చేపల ముట్టెత్తింది. ఆ చేపలను తినడానికి కొంగొచ్చి ఈ వైర్లో చిక్కడిందండి. ఇది చూడండి, వైర్లు ఉన్నా కానీ వైర్లు తినేద్దామని వచ్చినప్పుడు కొన్నిసార్లు వైర్లు అలా చిక్కడిపోతూ ఉంటాయి. చూడండి, గొర్రెల మేత కొడతా ఉంటే ఇది వైర్లో కనపడింది. దీన్ని ఇప్పుడు వైర్ తప్పిస్తే మెల్లగా ఎగిరిపోతుంది. ఇక జీవితంలో రాదిగా. ఈ సమయంలో ముక్కు పట్టుకోవాలండి, పొడి చేతి లేకపోతే ఈ విధంగా ముక్కు పట్టుకోవాలండి, లేకపోతే ముక్కుతో మనకి గాయపరిచేద్దే చాలా పదునుగా ఉంటుంది. ముక్కు పట్టుకుని వైర్ తప్పించినట్టయితే ఎగిరిపోద్ది. ఇప్పుడు చూడండి, పొడి చేత వస్తుంది. వైర్ ఏం చేద్దంటే సన్నగా ఉండడం వల్ల లొంగేసేస్తా ఉంటుంది. ఇప్పుడు ఈ వైర్ని తప్పితే ఎగిరిపోద్ది. దీని జీవితంలో వైర్లు ఉన్న చాటికి వెళ్దండి. ఫైనల్గా అయితే మనం వైర్ నుంచి ఇక్కడ తీసామండి. బయటకు వదిలేస్తున్నా, ఈదుకుంటూ వెళ్ళిపోద్ది. ఎలాగంటే బయట కూడా వైర్లే ఉన్నాయి. మెల్లగా వారికి వెళ్ళిపోయి గట్టంటే ఎక్కేద్ది. మనం చెరువు మధ్యలో ఉన్నాం కాబట్టి వదిలితే వారంటా వెళ్ళిపోయి ఈదుకుంటూ వెళ్ళిపోయి వారికి ఎక్కేద్ది ఎక్కడో చోటన. రెక్కంతా వైరుతో నొక్కుపోయింది కాబట్టి కొద్దిసేపు ఇబ్బందిగా ఉంటుంది దానికి. రక్త ప్రసరణ ఆగిపోద్ది కాబట్టి కొద్దిసేపు రేపుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. గట్టి మీద అయితే వదిలేనండి, మెల్లగా కొద్దిసేపటికి వెళ్ళిపోద్ది. అయితే చాలాసేపు అయింది వల్ల కాబట్టి వైర్లో చిక్కుని ఇదంతా నొప్పులుగా ఉండటం వల్ల కొద్దిసేపు ఎగరలేదు. వెళ్ళిపో. కొద్ది రెక్కలాగితే కొద్దిగా సెమ్మారితే కనుక ఎగిరిపోద్దండి. ఇప్పుడు దాకా నీళ్ళలో ఉంది కాబట్టి చలి కూడా వచ్చేస్తుంది దీనికి. కొద్దిగా ఎండలో ఆరితే కనుక వెళ్ళిపోద్ది. వాతావరణం చలిగా ఉండి నీళ్ళలో తడిసింది కాబట్టి ఇప్పుడు దాకా నీళ్ళ వల్ల రెక్క కూడా వైర్ చుట్టుకుపోయింది. బ్లడ్ సర్క్యులేషన్ అనేది లేదు కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. పిల్లి చూడండి, మన పిల్లి పిల్లి చూడండి వచ్చి చూస్తుందని ఇంకా ఏంటిది కొత్త జీవని. ఏ మియాం పుడుతుంది దాని దగ్గరికి వెళ్ళామంటే మియాం పుడుతుంది అది కంట్లో. పుడుతుంది. కొద్దిసేపు ఎలా ఉంటే రెక్కలు ఆరిపోతాయండి. పొడిచింది పిల్లిని. ఏం పొడిచిందా?